నమస్కారం, YNC news కు స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ప్రైవేటు పాఠశాలలు ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా వ్యవహరించాలని, నిబంధనలు విస్మరించి ప్రైవేటు పాఠశాలల యాజమాన్యాలు పాఠశాలలు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామంటున్న జిల్లా విద్యాశాఖ అధికారి డాక్టర్ షేక్ సలీం బాషాతో మా ప్రతినిధి Srinivas face to face.
Welcome to YNC. జిల్లా విద్యాశాఖ అధికారి డాక్టర్ షేక్ సలీం బాషా గారితో మనం ఉన్నాం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రభుత్వ పాఠశాలలో విధి విధానాలు మార్పు జరిగింది. దానిపై ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, కుటుంబ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రభుత్వ పాఠశాలలో పలు విధానాలు మార్పు జరిగింది. దాని మీద మీ విశ్లేషణ సార్.
మార్పు అంటే పాఠశాల స్ట్రక్చర్ విధానంలో మార్పు జరిగింది. గతంలో థర్డ్ టు 10th అలాగే థర్డ్ టు ఇంటర్మీడియట్ ఉండేది. దాన్ని ఇప్పుడు ఏం చేశారంటే ఫౌండేషన్ స్కూల్స్ కిందను, అదేవిధంగా బేసిక్ ప్రైమరీ స్కూల్స్గా, అలాగే మోడల్ ప్రైమరీ స్కూల్స్గా మార్చడం జరిగింది. అంతే దాంట్లో ఏంటంటే ఇప్పుడు వచ్చినటువంటి విధానంలో మోడల్ ప్రైమరీ స్కూల్స్ విధానం అనేది ఒక ప్రత్యేకం అనమాట. దీంట్లో 5 తరగతులు ఉంటాయి. 5 తరగతులు కూడా 5 ఉపాధ్యాయులు ఉంటారు ప్రైమరీ స్కూల్స్లో. అలాగే 6 నుంచి 10 తరగతులు యాజ్ యూజువల్గా ఉన్నాయి. ఇంతవరకు 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నది. అది తీసేసి 3 నుంచి 5 తరగతులు మళ్ళీ మోడల్ ప్రైమరీ స్కూల్స్ కింద ఫార్మేషన్ చేయడం జరిగింది. తద్వారా ఏంటంటే విద్యార్థులకు కావాల్సినటువంటి విద్యని బాగా అన్ని సమపాళ్ళలో అందరూ కూడాను 5 తరగతులు కూడా 5 టీచర్స్ ఉండటం వలన చక్కటి విద్యాభ్యాసం చేయించడానికి విద్యార్థులకి, అలాగే తెలుగు, హిందీ, ఇంగ్లీషు, అలాగే మ్యాథ్స్, సైన్స్లో కూడా పిల్లలకి మంచి తర్ఫీదు ఇవ్వడానికి తరగతి ఉపాధ్యాయుడు ఉండటం వలన అది పిల్లలకి ఉపయోగకరం. కాబట్టి రీస్ట్రక్చరింగ్ భాగంగా మోడల్ ప్రైమరీ స్కూల్స్ అనేది ఫార్మేషన్ అనేది చాలా బాగుంది. దీనివలన రాబోయే రోజుల్లో మంచి విద్యార్థుల్లో విద్యాభ్యాసం బాగా జరుగుతుంది.
సార్, కుటుంబ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మధ్యాహ్నం ఆహార పథకంలో మార్పులు జరిగింది. ఆ మార్పులు ఏంటి సార్?
మధ్యాహ్న భోజన పథకంలో అంటే డొక్కా సీతమ్మ వారి పేరు మీద మధ్యాహ్న భోజన పథకం అనేది అమల్లో ఉంది. దాంట్లో విద్యార్థులకు కావాల్సినటువంటి పోషక పదార్థాలు సమపాళ్ళలో అందించాలి. అలాగే ఒకే రకమైనటువంటి మెన్యూ ఉంటే పిల్లలు సరిగా భోంచేయరు. తద్వారా వాళ్ళు అర్ధాకలితో ఉండడం కానీ, ఇళ్ళ దగ్గర నుంచి భోజనం తెచ్చుకోవడం కానీ ఇటువంటివి చేస్తున్నారనే ఉద్దేశం మీద ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ మెన్యూలో మార్పులు తీసుకొచ్చి కొన్ని రకాలైన పోషకాలు విద్యార్థులకి ప్రోటీన్స్, అలాగే మనకి లీవ్స్ కానీ, ఆకుకూరలు కానీ, అలాగే పప్పులు కానీ, ఇటువంటి, అలాగే చిక్కీ లాంటిది, కోడిగుడ్లు ఈ ఇవ్వటం వలన పిల్లలకి కావాల్సినటువంటి పోషకాలు లభిస్తాయి. తద్వారా పిల్లలకి ఏంటంటే మానసికమైనటువంటి బుద్ధి బాగా, మానసికంగా వాళ్ళు బాగా చదవటానికి ఉంటుంది. అదే శారీరకంగా కూడా బాగా ఎదుగుతారు ఉద్దేశంతో కొన్ని మెన్యూలో మార్పులు తీసుకురావడం జరిగింది. ఇది పిల్లలకు కూడాను ఇప్పుడు బాగా వాళ్ళు ఇంట్రెస్ట్గా తింటున్నారు. అదేవిధంగా ఇటీవల స్కూల్స్ రీఓపెన్ అవగానే ముందే ఏం చేశారంటే సన్న బియ్యం అనేటువంటి ఒక పథకాన్ని తీసుకొచ్చారు. సన్న బియ్యం అంటే ఏదైతే మనం ఇళ్లలో తింటున్నామో ఆ సన్న బియ్యం. ఇప్పుడు గతంలో బియ్యం హార్డ్గా లావుగుండే, దానివల్ల పిల్లలు ఏంటంటే సరిగ్గా భోజనం చేసేవాళ్ళు కాదు. అన్నం కూడా ఏంటంటే సరిగ్గా ఉడికేది కాదు, కొంతవరకు ఎక్కువ ఉడికిపోయేది, తర్వాత చివిడిపోయేది, తర్వాత గట్టిగా ఉండటం, సరిగ్గా ఉడకపోవడం వంటి కారణాల వల్ల పిల్లలు సరిగ్గా తినేవాళ్ళు కాదనమాట. ఇప్పుడు ఏదైతే సన్న బియ్యం ఉందో ఆ సన్న బియ్యం చాలా చక్కగా ఉంది. నేను ఇటీవల రీఓపెన్ అయిన తర్వాత మరుసటి రోజు నేను పిల్లలతో పాటు కొంకాపల్లి హై స్కూల్లో భోజనం చేయడం జరిగింది. అది కూడా మీకు వచ్చింది. దాంట్లో నేను భోజనం చేసినప్పుడు చూశాను, చాలా చక్కగా ఏదైతే మనం ఇంట్లో తింటున్నామో అదే విధంగా ఉంది. అలాగే ఆకుకూరతో ఆ రోజు ఆకుకూర పప్పుతో నేను తిన్నాను, చాలా బాగుంది. కాబట్టి ఏంటంటే నేను అదేవిధంగా గత 2 సంవత్సరాలు 2022, 23కిను ఇప్పుడు 24కి, అదేవిధంగా 25లో మనం జూన్లో రీఓపెన్ అయినప్పుడు కూడాను పిల్లలు ఎంతమంది భోజనం చేశారనేది నేను బేరీజు చేయడం జరిగింది. మనకి 98% దాకా పిల్లలు ఎవరు అటెండ్ అవుతున్నారు వాళ్ళందరూ కూడా భోజనం చేస్తారు. ఈ 2% ఎవరైతే ఉన్నారో, కొంచెం ఎవరైతే అనారోగ్యంగా ఉంటున్నారో అటువంటి పిల్లలు ఏమవుతుందంటే వాళ్ళు సపరేట్గా ఒక రకమైనటువంటి డాక్టర్ సలహా మేరకు భోజనం చేస్తారు కాబట్టి అది కొంచెం తగ్గుతుంది. ఏదేమైనప్పటికీ కూడాను ఇప్పుడు ఉన్నటువంటి భోజనం ఏదైతే ఉందో మధ్యాహ్న భోజన పథకం చాలా చక్కగా ఉంది. దీంట్లో పోషకాలతో పాటు చక్కగా ప్రోటీన్స్ అందే విధంగా కోడిగుడ్లు అలాగే చెక్కీలు కూడా విద్యార్థులకు ఇస్తున్నారు కాబట్టి చాలా బాగా వాళ్ళ పిల్లలందరూ కూడా బాగా తింటున్నారు. ఇది ప్రభుత్వం యొక్క ఉద్దేశం కూడా నెరవేరుతుందనేది నా అభిప్రాయం.
సార్, ఇప్పుడు పేద విద్యార్థులకు ప్రైవేటు పాఠశాలలో ఎంత మేర రాయితీ కల్పిస్తున్నారు? అది పూర్తి స్థాయిలో జిల్లాలో అమలు అవుతున్నాయంటారా?
ప్రైవేట్ పాఠశాలలో ఏంటంటే 12C act కింద ఎవరైతే పేద విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి 25% చొప్పున, అంటే ఒకటో తరగతిలో 25% సీట్లు వాళ్ళకి పేద విద్యార్థులకి కేటాయించాలి. దానిలో భాగంగా గవర్నమెంట్ నోటిఫికేషన్ వేయటం జరిగింది. విద్యార్థులందరూ కూడా వాళ్ళ యొక్క అడ్మిషన్స్ని తల్లిదండ్రులు గ్రామ సచివాలయాల్లో వెల్ఫేర్ అసిస్టెంట్ ద్వారా నమోదు చేసుకోవడం జరిగింది. నమోదు చేసుకున్న తర్వాత మొదటి దశ లాటరీలో మన జిల్లాకి వచ్చేసి 815 మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. వాళ్ళలో సుమారుగా 653 దాకా విద్యార్థులు మా పాఠశాలలో జాయిన్ అయ్యారు. మిగతా వాళ్ళు ఏంటి ఇతరత్ర కారణాలతో ఆ స్కూల్కి వాళ్ళకి నచ్చినటువంటి స్కూల్కి రాకపోవడం కానీ, వాళ్ళకి దూరంగా ఉండడం కానీ, లేదా ఈ మాకు ఇప్పుడు అవసరం లేదు, మేము చదువుతున్న స్కూలే బాగుందనే ఉద్దేశం మీద అలాగా ఆ పిల్లలు ఏంటంటే డ్రాప్ అవడం అలా జరిగింది. అలాగే రెండో దశలో కూడాను నిన్న రావడం జరిగింది. దాంట్లో 353 దాకా విద్యార్థుల్ని మళ్ళీ 12C కింద సెలెక్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఆ పిల్లలకు కూడా ఇంకా టైం ఇచ్చారు. ఆ టైం లోపల జాయిన్ అయితే ఏదైతే ప్రైవేట్ పాఠశాలలు మనకి 450 దాకా ప్రైవేట్ పాఠశాలలు ఉన్నాయి. వీటిలన్నింటిలో కూడాను ఒకటో తరగతిలో పిల్లలకి పూర్తిగా ఉచిత ప్రవేశం, అలాగే వాళ్ళకి ఉచితంగా విద్యని అందిస్తారు. ఎక్కడా కూడాను ఎవరు కూడాను ప్రేరు చేయటం జరిగింది. మనకి 98% దాకా పిల్లలు ఎవరు అటెండ్ అవుతున్నారు వాళ్ళందరూ కూడా భోజనం చేస్తారు. ఈ 2% ఎవరైతే ఉన్నారో, కొంచెం ఎవరైతే అనారోగ్యంగా ఉంటున్నారో అటువంటి పిల్లలు ఏమవుతుందంటే వాళ్ళు సపరేట్గా ఒక రకమైనటువంటి డాక్టర్ సలహా మేరకు భోజనం చేస్తారు కాబట్టి అది కొంచెం తగ్గుతుంది. ఏదేమైనప్పటికీ కూడాను ఇప్పుడు ఉన్నటువంటి భోజనం ఏదైతే ఉందో మధ్యాహ్న భోజన పథకం చాలా చక్కగా ఉంది. దీంట్లో పోషకాలతో పాటు చక్కగా ప్రోటీన్స్ అందే విధంగా కోడిగుడ్లు అలాగే చెక్కీలు కూడా విద్యార్థులకు ఇస్తున్నారు కాబట్టి చాలా బాగా వాళ్ళ పిల్లలందరూ కూడా బాగా తింటున్నారు. ఇది ప్రభుత్వం యొక్క ఉద్దేశం కూడా నెరవేరుతుందని నా అభిప్రాయం.
సార్, ఇప్పుడు పేద విద్యార్థులకు ప్రైవేటు పాఠశాలలో ఎంత మేర రాయితీ కల్పిస్తున్నారు? అవి పూర్తి స్థాయిలో జిల్లాలో అమలు అవుతున్నాయంటారా?
ప్రైవేట్ పాఠశాలలో ఏంటంటే 12(1)(c) act కింద ఎవరైతే పేద విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి 25% చొప్పున, అంటే ఒకటో తరగతిలో 25% సీట్లు వాళ్ళకి పేద విద్యార్థులకి కేటాయించాలి. దానిలో భాగంగా గవర్నమెంట్ నోటిఫికేషన్ వేయటం జరిగింది. విద్యార్థులందరూ కూడా వాళ్ళ యొక్క అడ్మిషన్స్ని తల్లిదండ్రులు గ్రామ సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్ ద్వారా నమోదు చేసుకోవడం జరిగింది. నమోదు చేసుకున్న తర్వాత మొదటి దశ లాటరీలో మన జిల్లాకి వచ్చేసి 815 మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. వాళ్ళలో సుమారుగా 653 దాకా విద్యార్థులు మా పాఠశాలలో జాయిన్ అయ్యారు. మిగతా వాళ్ళు ఏంటి ఇతరత్ర కారణాలతో ఆ స్కూల్కి వాళ్ళకి నచ్చినటువంటి స్కూల్కి రాకపోవడం కానీ, వాళ్ళకి దూరంగా ఉండడం కానీ, లేదా ఈ మాకు ఇప్పుడు అవసరం లేదు, మేము చదువుతున్న స్కూలే బాగుందనే ఉద్దేశం మీద అలాగా ఆ పిల్లలు ఏంటంటే డ్రాప్ అవడం అలా జరిగింది. అలాగే రెండో దశలో కూడాను నిన్న రావడం జరిగింది. దాంట్లో 353 దాకా విద్యార్థుల్ని మళ్ళీ 12(1)(c) కింద సెలెక్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఆ పిల్లలకు కూడా ఇంకా టైం ఇచ్చారు. ఆ టైం లోపల జాయిన్ అయితే ఏదైతే ప్రైవేట్ పాఠశాలలు మనకి 450 దాకా ప్రైవేట్ పాఠశాలలు ఉన్నాయి. వీటిలన్నింటిలో కూడాను ఒకటో తరగతిలో పిల్లలకి పూర్తిగా ఉచిత ప్రవేశం, అలాగే వాళ్ళకి ఉచితంగా విద్యని అందిస్తారు. ఎక్కడా కూడాను ఎవరు కూడాను ప్రైవేట్ స్కూల్స్లో ఈ ఫీజులు కట్టండి అనేటటువంటి అభిప్రాయం అనేది ఎక్కడ కూడా రావట్లేదు. ఏదైనా అటువంటి ఇష్యూస్ వస్తే నేను వెంటనే ఎంఈఓ ద్వారా దాన్ని విచారించడం, దాని మీద ఏదైనా ఇష్యూస్ ఉంటే దాని మీద చర్య తీసుకోవడం జరుగుతుంది. అంటే ఎటువంటి ఇష్యూస్ ఎక్కడా లేవు. ఏదైతే గవర్నమెంట్ విధి విధానాలు ఉన్నాయో దాని ప్రకారమే పాఠశాలలన్నీ కూడా నడుచుకుంటాయి.
సార్, ఇప్పుడు జిల్లాలోని ప్రైవేట్ పాఠశాలలో అంటే ప్రస్తుతం ఇప్పుడు జరుగుతున్న సామాజిక మాధ్యమాల్లో ఫీజు ఎక్కువ శాతం వసూలు చేస్తున్నారు. అలాగే పుస్తకాలకే సుమారు ఎల్కేజీ నుంచి 5వ తరగతి వరకు 10,000 రూపాయలు పైబడి వసూలు చేస్తున్నారని సామాజిక మాధ్యమాల్లో విపరీతంగా ట్రోల్ అవుతుంది. దాని మీద
ఏదైనా గవర్నమెంట్ ఒకటో తరగతి నుంచి 10వ తరగతి వరకు కూడాను విద్యార్థులకి ఎంత మేర ఫీజు వసూలు చేయాలనేది ఒక స్ట్రక్చర్ ఇవ్వబడింది. ఆ స్ట్రక్చర్ ప్రకారమే వసూలు చేయాలి. ఏదైనా దానికి మించి కనుక ఫీజెస్ వసూలు చేసినట్టుగా నా దృష్టికి వస్తే డెఫినెట్గా వాళ్ళ మీద చర్య తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు బడి బయట పిల్లలు స్కూల్కి తీసుకురావడానికి ప్రత్యేకమైన చర్యలు ఏమైనా చేపడుతున్నారు సార్?
సాధారణంగా ఈ బడి బయట పిల్లలు అనే కార్యక్రమం ఎప్పుడైతే మనం స్కూల్స్ రీఓపెన్ అవుతున్నాయో సంవత్సరం అంతా కూడా ఈ కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది. ఎక్కడన్నా పిల్లలు ఎవరైనా సడన్గా స్కూల్ మానేయడం కానీ, అసలు మానేసి పూర్తిగా స్కూల్కి రాకుండా ఉన్నటువంటి విద్యార్థుల్ని మాకు సమగ్ర శిక్షలో ఒక ప్రత్యేకమైన విభాగం ఉంది, ALSకో విభాగం. ఆ విభాగం నుంచి ఒక ప్రత్యేక అధికారి, జిల్లా స్థాయి అధికారి ఉంటారు. ఆ జిల్లా స్థాయి అధికారి జిల్లాలో ఉన్నటువంటి ఎంఈఓస్ ద్వారా కానీ, టీచర్స్ ద్వారా కానీ, అక్కడ ఉన్న సచివాలయ ద్వారా కానీ ఎవరన్నా విద్యార్థులు స్కూల్స్కి రాకుండా మానేసి బడి బయట ఉంటే అటువంటి ఆ పిల్లల్ని తిరిగి పాఠశాలలో చేర్పించి పిల్లలందరూ కూడా స్కూల్లో చదువుకునేటట్టుగా, అదేవిధంగా వాళ్ళకి అవగాహన కల్పించాడు. తల్లిదండ్రులకి విద్యార్థులు కూడా అవగాహన, అంటే చదువుకోవడం వలన ఏ రకమైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి, గవర్నమెంట్ ఏ రకంగా ప్రోత్సహిస్తుంది అనే విషయాలు కూడా చెప్పడం జరుగుతుంది. ఎవరన్నా చదువుకు కనుక దూరం అయితే తర్వాత జరగబోయేటువంటి పరిణామాలు ఎలాంటి అనే విషయాలు కూడాను ఏఎల్ఎస్లో అదే సమగ్ర శిక్ష ద్వారా వాళ్ళకి, అదేవిధంగా ఎంఈఓస్ టీచర్స్ ద్వారా మేము విద్యార్థులకి అలా తల్లిదండ్రుల దగ్గరికి కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. మన జిల్లాలో ఇప్పుడు అటువంటి సమస్యలు అయితే చాలా తక్కువ ఉన్నాయి. ఇంకా ఏదన్నా అటువంటి కనుగొన్నట్టయితే వాళ్ళని కూడా తిరిగి మళ్ళీ పాఠశాలలో తిరిగి జాయిన్ చేస్తాం.
సార్, చివరిగా ప్రైవేట్ పాఠశాలకు సంబంధించి ఫీజులు అధిక మొత్తంలో వసూలు చేస్తున్నారు. దాని మీద మన ప్రభుత్వం నుంచి ఏమన్నా ప్రత్యేకమైన స్ట్రక్చర్ ఏమైనా ఉందా? వాళ్ళ ఏమన్నా డిస్ప్లే ఏమన్నా పెట్టాలంటారు?
గవర్నమెంట్ స్కూల్స్కి ప్రైవేట్ స్కూల్స్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సాధారణంగా ఏంటంటే గవర్నమెంట్ స్కూల్స్లో అన్ని రకాలైన మౌలిక సదుపాయాలు ఇస్తున్నాము. చూసినట్టుగా అయితే విద్యార్థులకు కావాల్సినటువంటి 3 జతల బట్టలు ఇస్తున్నాము, అలాగే టెక్స్ట్ బుక్స్ ఇస్తున్నాము, అలాగే నోట్ బుక్స్ ఇస్తున్నాము, వాళ్ళకి బెల్ట్ ఇస్తున్నాం, బ్యాగ్స్ ఇస్తున్నారు. అదే కాకుండా మంచి క్వాలిఫైడ్ ఉన్నటువంటి ఉపాధ్యాయుల చేత మనం విద్యని ఇస్తున్నాం బాగా. ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర అందరూ కూడా డిఎస్సిలో మెరిట్ మార్కులతో సెలెక్ట్ అయిన వాళ్ళకి సెకండ్ గ్రేడ్ టీచర్, స్కూల్ అసిస్టెంట్లుగా, అదేవిధంగా హెడ్ మాస్టర్స్గా, అంటే సీనియర్ మోస్ట్ అయితే హెడ్ మాస్టర్ ప్రమోషన్గా వచ్చి ఇక్కడ మరి పనిచేయడం జరుగుతుంది. దానిలో భాగం చూసినట్టయితే మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మనం ఈసారి రాష్ట్ర స్థాయిలోనే 10వ తరగతి ఫలితాల్లో 94.5%తో ఉత్తమమైన ఫలితాలు సాధించి రాష్ట్ర స్థాయిలో 2వ స్థానంలో నిలిచింది. మరి ఇంతవరకు చేస్తున్నటువంటి చూసినట్టుగైతే గవర్నమెంట్ ఇన్ని రకాలైనటువంటి సదుపాయాలు ఇస్తున్నట్టు విద్యార్థులు తల్లిదండ్రులు కూడాను గవర్నమెంట్ పాఠశాల వైపు మొక్కు చూపి గవర్నమెంట్ పాఠశాలలో విద్యాభ్యాసం చెందాలనేటువంటి అభిప్రాయానికి వచ్చి అంటే బాగుంటుంది. ఏదైతే ప్రైవేట్ పాఠశాలకి వెళ్ళి ప్రైవేట్ పాఠశాలలో చదివించాలని తల్లిదండ్రులు అలాగే విద్యార్థులు కోరుకుంటున్నారు. మరి అక్కడ అధిక మొత్తంలో ఏదైనా ఫీజులు కానీ అటువంటి వసూలు చేస్తే డెఫినెట్గా వాళ్ళ మీద చర్య తీసుకోవడం, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నియమ నిబంధనల ప్రకారమే విద్యా వ్యవస్థ ప్రైవేటు పాఠశాల యాజమాన్యాలు దాని మీద అనుసరించాలి. వాళ్ళు దానికి వ్యతిరేకంగా ఏదైనా వినియోగం వస్తే కనుక డెఫినెట్గా వాటి మీద చర్య తీసుకోవాలి.
Thank you sir. Doctor B Ambedkar Konaseema జిల్లాలో విద్యాశాఖకు సంబంధించి విద్యార్థుల అభివృద్ధికి అలాగే పాఠశాల అభివృద్ధికి కూడా అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు జిల్లా విద్యాశాఖ అధికారి డాక్టర్ షేక్ సలీం బాషా గారు మనకు తెలియజేశారు. మీ శ్రీనివాస్, డాక్టర్ బి అంబేద్కర్.